తెలీదు ఆయన సంగతి.
ఆడు తింటాడు.
గెలిస్తే గెలిస్తే 1000 రూపాయలు రా.
ఓడిపోతే గుండు మీద
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
గెలిస్తే
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు.
సపోర్ట్ చేస్తున్నారు అబ్బాయి, బరాబర్ గెలుస్తున్నాం మనం. నువ్వు ఓడిపోద్దు మరి. స్పందనతో రా. సరే ఒకవేళ సరే నాకు అడ్డంగా.
మళ్ళా స్టార్టింగ్ నుంచి.
ఎవరు? వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళందరూ తెలుసు. అందరు చూస్తున్నారు.
జరుగు వాళ్ళ నా ఇజ్జత్ తీస్తున్నారు తెలుసా మీరు?
తీసుడు కాదు. Welcome back to Kirrak Kattappa. So video వచ్చేసి ఏంటంటే ఊరికే ఈ Babbu స్పందన అయితే తినిపి తినిపి అని తలిగిండు. సో తినిపించడం వేస్ట్ ఎందుకు అని చెప్పేసి వీడియో కూడా చేస్తున్నాము. సో మేమైతే ఇప్పుడే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కి అయితే వచ్చినాము. వాళ్ళు ఎంత తింటాడు చూద్దాం రా బాయ్. తింటది వాడు మా అంటే ఎంత తింటాడు?
ఇంత తింటాడు అంతే.
ఎవడు Babbu గారికి ఇంత తింటాడు.
అమ్మో నీకు తెలీదు ఆయన సంగతి.
ఆడు తింటాడు కాదు, స్పందన కూడా తింటా తింటా అని పట్టింది కదా.
ఓ స్పందన ఉంటే గట్టిగానే తింటది నీకు అలా
ఇద్దరు గెట్టోళ్ళే. కానీ చూద్దాం.
కానీ ఎవడు వాడు అన్ని జాడిస్తా కానీ తినని చెప్పుకుంటాడు.
Babbu నాన్ వెజ్ తినా అన్నాడు కదా.
కానీ సరే ఒక విషయం ఏంటంటే ఇంట్లో ఎవరైతే ఓడిపోతారో వాళ్ళ పని అయితే చేద్దాం మనం.
కానీ బిల్లు కట్టవుతాను.
ఎవరు?
బిల్లు కట్టే టైంలో వెళ్ళిపోదాం.
కట్టద్దు. మనం ఏం చేద్దాం అంటే తినిపిద్దాం, మొత్తం తినిపించి గమ్ముగా వెళ్ళిపోతాం ఆ టైం.
సరే తింపి తింపి అన్నారు.
గమ్ముగా వెళ్ళిపోదాం.
తింపి తింపాను లోపల కూర్చోపెట్టాం, చెప్పేసాము. తిన్నదాకా వాళ్ళే చెప్పుకోరు, మనం కూడా చెప్పలే, వాళ్ళే చెప్పుకోరు. తిన్న తర్వాత మెల్ల చెప్పాలి, చూద్దాం వాళ్ళు ఏం మాట్లాడతారు. చల్ రాయ్. అరే కెమెరా అక్కడికి వెళ్ళి. అరే ఇగో మీకు చెప్పినట్లు తినిపిస్తున్నారా బాయ్, కానీ ఇలా ఓడిపోతే
తినిపిస్తున్నావా అబ్బాయి?
తినిపిస్తున్నావు రా భయ్, అయితే ఏందిరా భయ్ ఇప్పుడు?
ఏందిరా బాయ్ కాదురా బాయ్, ఓడిపోతే ఎట్లా రా బాయ్ అది చెప్పు.
ఓడిపోతే గుండు మీద
గెలిస్తే 1000 రూపాయలు రా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
గెలిస్తే ఏంది? ఇగో,
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు.
సరే ఓడిపోతే నువ్వు ఎవరు సపోర్ట్ చేస్తున్నావు చెప్తాను.
ఇగో ఓడిపోతే కట్టప్ప గడ్డం గడ్డం కట్టు.
ఏంది?
గడ్డం కట్టు.
ఇద్దరు ఎవరు ఓడిపోతే?
Babbu ఓడిపోతే.
ఎవరు?
Babbu ఓడిపోతే నీ గడ్డం కట్టు.
సరే. అరే Babbu గారు గెలుస్తారా? నీకు నేను సపోర్ట్ చేస్తున్నా రా బాయ్, బరాబర్ గెలుస్తున్నాం మనం. నువ్వు ఓడిపోద్దు మరి. స్పందనతో రా. సరే ఒకవేళ సరే నాకు అడ్డంగా.
ఒకవేళ నువ్వు ఓడిపోతే
నేను ఓడిపోతే నీ గడ్డం కట్ చేస్తా.
పిచ్చిదా? మీరు ఓడిపోయినా అంటావు, అట్లా ఎట్లా అవుతుంది?
ఎటు పోయినా నువ్వే పని కావాలా? ఎందుకంటే
గడ్డమే సినిమా లేదు.
ఎటు పోయినా నువ్వే పక్కరా.
గెలిచినాం అనుకో, ఓడిపోయినాం అనుకో, స్పందన జుట్టు కట్ చేసి.
సరే రైట్,
నేను గెలిచిన అనుకో, నా జుట్టు కట్ చేసి.
సరే
సరేనా?
నీ జుట్టు కట్ చేయమన్నాడు.
సరే గేమ్ ఓకే కదా? చూడు కొంచెమన్నా కట్ చేస్తాం మేము, బరాబర్ చెప్తున్నాం మేము.
నేను కూడా కట్ చేపించుకుంటా.
సరే ఎవరైనా సరే సగం సగం కట్ చేస్తాం, ఓకేనా?
సగం సగం అందు ఉండదు. సగం కట్ చేస్తే ఇక గుండెలా నీళ్ళకి అయిపోతే మళ్ళా
సగం అంటే అంతా కాదు, కొంచెం కొంచెం తీస్తాం, ఇంత తీస్తాం, ఇంత తీస్తాం.
కోనా కట్ చేస్తాడు.
నోట్లో బొమ్మలు నుంచి వస్తా.
అది కూడా చెప్పాలా?
ఇగో చెప్పు, ముందే ఆలోచించుకో. ఏమంటే గేమే, ఏమంటావు సార్?
ఏమంటే
ఒకవేళ ఓడిపోయినాను,
ఏమంటే నేను సీరియస్గా ఆడుతున్నాను, నేను నీళ్ళక కాదు, నేను నీళ్ళక కాదు.
ముఖం మీద సాస్ కొడతాం మళ్ళీ.
ఓడిపోయినావు అనుకో, సాహస్ ఇట్లా వస్తాం ఇట్లా.
వాడు చూసిన వాడు ఆడ పోయి ఏం చెప్పుకుంటాడు? వాడు చూసిన నా దాంట్లో కారం ఎక్కువ చెప్తాడు. వాడు నాకు తెలుసు, వాడు నా దాంట్లో కారం ఎక్కువ చెప్తాడు.
అరే
నేను లాస్ట్ తినా.
అంకుల్ ఏం చెప్తుంది?
కట్టప్ప
नहीं बोलना मेरे उसमें आप डालो, उसके उसमें चाय डालो। మంచిగా చెయ్యని చెప్పిన
మంచిగా అని చెప్పిండు అంట. ఇప్పుడు అరే ఆమెకు ఒక డౌట్ ఉందిరా బాయ్. ఒకటి ఏం తెలుసా, ఆమె ఇది తెచ్చిన తర్వాత ఆమె ఇష్టం ఉన్నది తీసుకున్నాక నువ్వు తీసుకోరా.
అంటే
ఇప్పుడు రెండు ప్లేట్లు తెచ్చిరా, తెచ్చిన తర్వాత ఏ నచ్చితే తీసుకున్నాక నచ్చేది నువ్వు
నాకు ఏం నచ్చితే అది తీసుకుంటా, నచ్చంది నువ్వు తినాలి.
ఏంటి నా ఇష్టం, అది నేను ఇచ్చింది తీసుకోవాలి.
నీ ఇష్టమైనది తీసుకుంటారా?
ఒకసారి
నువ్వు ఇప్పుడు ఆడికి ఎందుకు పోయినావు?
నువ్వు తినిపిస్తావా, ఆమె తినిపిస్తుందా?
నేను తినిపిస్తున్నా.
మరి నువ్వు ఇయ్యాలి కాబట్టి నీకు ఉండాలి కదా. ఆమె చెప్పింది ఏముంటుంది?
అవురా భయ్, ఇప్పుడు నువ్వు ఇప్పుడు కారం ఎక్కేసి ఉంటున్నావేమో డౌట్ ఆమెకు.
తెలియలేదు నీకు. కారం నేను
ఫైనల్ గా మీరు
కారం ఎక్కువ తింటాను నేను కూడా, అర్థమైంది కదా?
వాడు ఏం చెప్పినా నిజాయితీ వీడియోలు వచ్చింది.
అరే ఆడని నీకనగా నాకనగా వేసిస్తాడా, ఒకటేసారి చేసిస్తాడా అన్న?
వాడు ఏం చెప్పినావు? వీడు ఆయన ఆ డబ్బులనే
నీవేంది?
నాకు ఏమన్నా తెలుసా?
అర్థమవుతుంది. వీడు పోయాడు ఏదో చెప్పిండు.
ఆడ వెళ్తే
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
నిజం చెప్పాలా?
మళ్ళీ నలుగురు
నిజం చెప్పాలా? ఏం చెప్పినా ఆమె దాంట్లో క్వాంటిటీ
నిజం చెప్పు.
నలుగురు ప్రేమలో ఉండాలి కదా చెప్పు.
నేను నాకు నచ్చిన ప్లేట్ తీసుకుంటా కట్టప్ప, నేను ముందు చెప్తున్నా. నా జుట్టు కట్ చేస్తావంటే నేను ఊరుకోను.
అవునవును సమానం. నేను సమానమే, నేను సమానం ఏమి సమానం
అంతే బరాబర్. నువ్వు ఆయనకు సపోర్ట్, నాకు సపోర్టా?
అట్లా ఉండి నేను Babbu సపోర్ట్, నువ్వు ఓడిపోతే నువ్వు గెలుస్తావు నాకు నమ్మకమే లేదు.
ఎవరికి సపోర్ట్?
ఏ నేను గెలుస్తాను నమ్మకం లేదా?
ఎవరు
ఇగో నేను ఓడిపోతే కట్టప్ప జుట్టు కట్ చేస్తా. కట్టప్ప
నేను తింటే కానీ ఎవరికి సపోర్ట్ ఇయ్య.
ఎందుకన్నా
తిన్నప్పుడే ఇస్తా.
నా అలాగే పెడతాను ఎక్కువ కొంచెం.
తింటే నేను తింటుండే కదా.
మిక్చర్ కోసం పుట్టావురా నువ్వు, మిక్చర్ కోసం పుట్టావురా నువ్వు.
కానీ యాక్చువల్లీ ఏమైందంటే చికెన్ మానేసాను అనమాట. కాకపోతే ఈయన వల్ల మళ్ళీ తింటున్నా చికెన్.
ఎవరు? నువ్వా?
అమ్మా అరే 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 గలీజ్గా నిన్న నైటే తిన్నావు కదా.
నువ్వా? అమ్మా నేనే తింటలే ఇలా.
అరే అరే అబద్ధాలా?
ఆ నవ్వులోనే
A few moments later.
అయితే Food అయితే వచ్చేసింది. అరే ఆగ్రా, అరే ఆగు మరి.
ఆగాల ఫస్ట్ 3, 2, 1 స్టార్ట్ అయినాకనే తినాలా
రెడీ
అరే నేను ఒక ఎక్స్చేంజ్ చేస్తాను.
ఫస్ట్. చెయ్యి బెస్ట్. ఇంకా
రెడీ రెడీ, 1 2 3 స్టార్ట్.
అరే ఇది కారం అన్నం స్పందన
తినేసి వీంతెందుకు తింటావు పిచ్చిదా?
ఇది కారం ఎందుకు లేదు?
వాంతి తిని నీ తిను. తినేసి దద్దరు తింటే తెలుస్తుంది కదా.
Start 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 start
start.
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 ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
తిను దబదబా. ఓడిపోయినా అంటే తెలుసుగా, జుట్టు కట్ చేస్తారు తెలుసుగా, మర్చిపోకు, నువ్వే ఇచ్చిన వాడు.
రక్తం రోయ్ కొట్టేస్తుంది.
సంబంధం లేదు, నువ్వు తినేసి తినే తినే ఏమన్నా గడ్డ పెట్టుకొని తింటా, ఎట్లా తింటావు?
నీ ఇష్టం, నువ్వు
కారం ఉందా?
కోక్ థమ్స్అప్ తెచ్చేయాలి ఇంకొక.
ఎంటికలు కట్ చేసేస్తాను నేను.
కారం ఉందా లేదా?
ఈక్వల్ ఉండాలి Babbu. ఎంత కారం వేసావు కదా?
అరే అది కాదురా,
కారం వేసింది నిజంగా కట్టప్ప.
నువ్వు తిను, తిను తింటాడు.
నిజంగా కట్టప్ప.
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
నేను తింటా.
తిను, ఎవరు ఫస్ట్ తింటాడు చూద్దాం.
తింటాడు. అరే ఆడు ఆడు మొగడాడు
థమ్స్అప్ తెచ్చి మరి.
తెచ్చిస్తున్నావు.
పంటే ఆడు పంటే
అయ్యో 3, 2, 1 స్టార్ట్.
స్పీడ్గా తినాలి.
కారం అన్నం కాదు. రోజు రేపు నా ఇష్టం.
థమ్స్అప్ నీకు కూడా కావాలా? అయినా
గుడ్డు గుడ్డు గుడ్డు.
నీ తిను పిచ్చి.
నీ దాంట్లో గుడ్లు ఉన్నాయి.
ఇగో నీకు కావాలా థమ్స్అప్? నువ్వు తాగుతావా?
నేనేం నాకు
నువ్వు తాగుతావా?
ఆయన భయం అనుకుంటే
తిను ఒక ముక్క పెట్టు, కూర్చో.
సరే ముక్కలకి వెళ్తా మళ్ళీ. సరే ఆగు. ఏం చేయాలి చూడు,
చెల్లె కావాలి మాకు
ఒక ముద్ద పెట్టొచ్చా?
పెట్టు, పెట్టొచ్చు పెట్టొచ్చు.
పెట్టద్దు, ఒక ముద్ద తక్కువ అవుతుంది.
నువ్వు కూడా పెట్టు ఒక ముద్ద.
నేను ఆల్రెడీ దాంట్లో మూడు ముద్దలు తిన్నా.
సరే తినే తినే చూద్దాం.
స్పైసీ స్పైసీ రేపు లూజ్ మోషన్ చేసి
కళ్ళకి వచ్చినారు.
Let it bang.
నా ఒక సెకండ్ అట్లనే ఉంది.
అంతే.
తినేరా, నీకు కారం కలపంది కూడా ఇచ్చిర్రు నీకు
నేను చేతితో తింటా. చేతితో వేరే ప్లేట్ చేతితో తినేస్తుందా?
కాదు
తెలుస్తుందా?
కట్టప్ప కొన్ని అది అనద్దు, కొంచెం బలిగుంటుంది.
అయినా నేను తినాను, సాస్ గలీజ్ ఉంటుంది.
వేయలేడురా.
వీళ్ళతో ఫోటో ఆల్బమ్ లో అంటించు, మరి నాతో దిగిన.
కారం తిడితే కారం వద్దన్నది, ఇప్పుడు కారం దీనికి ఇచ్చేసినాం. అయినా తింటాను, గెలుస్తాను. ఇది అయిపోయిన దాకా వాటర్ అయ్యి మొత్తం కంప్లీట్ అయిపోయిన దాకా.
మన నాకు
ఆమె
తక్కువ తింటారా?
ఎట్లా తింటా చూపి ఒకసారి. అది చూడు, ఇప్పుడు చూడు వీడియోలో చూడు ఒకసారి తెలుస్తుందా?
ఇప్పుడు అదే ఇంట్లో పెట్టుకుంటారా ఇట్లా? ఇప్పుడు ఇదే మనది, ఇప్పుడు ఏమని అంటాం కదా, మా ఇంట్లో ఉంటారేమో ఇట్లా అంటాం.
వీడియో ఉందని న్యాచురల్ మామూలుగా తింటుంది. వీడియో లేకపోతే బాబు.
లేకపోతే రెండు రెండు ప్లేట్లు వేస్తారు నాయన.
నాదది ఆమెకి ఏమి ఇవ్వద్దు, ఆమెకి ఏం చెప్తున్నా.
ఇగో ఎదురా నీది.
ఇయ్యరు.
గొంతు చచ్చిపోరా కొంచెం.
ఇది తిను, ఇదిగో ఇది తిను, ఐస్ క్రీమ్ తో సహా ఇప్పిస్తాను నేను. మరి
ఇప్పుడు ఎవరు గెలుస్తారంటున్నా చెప్తాను.
స్పందన అయిపోయింది.
కాదు కాదు, Babbu Babbu Babbu
స్పందన అయిపోయినా అయిపోయినా Babbu కూడా గెలుస్తాడు, ఎంత కారం ఉన్నా సరే.
స్పందన తినేస్తుంది. అగో చూడు, అగో తినేస్తుంది. అగో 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 అరే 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 అరే
చూడు చూద్దాం చూద్దాం. సగం ఇంకే వేసింది ఇప్పటికి 2 సార్లు వేయలేదా?
అగో ప్లేట్ ప్లేట్.
చూద్దాం ఎవరు గెలుస్తారో తెలుస్తుందా. గెలిచినాక అయ్యో ఈ వీడియో ఏమన్నా కంపల్సరీ లేకపోతే Babbu కూడా కాదు.
అది చూడు, అయిపోయింది అయిపోయింది స్పందన.
అయిపోయినా ఏమైనా చేసుకో, మాకు సంబంధం లే, తినాలి అంతే.
ఏమైంది?
వాటర్ గొంతులే ఇప్పుడు కొంచెం
ఆమె అది ఇచ్చినావు అనుకో, వాటర్ లేకుండా నేను వస్తాను.
ఏం కాదు
థమ్స్అప్ కూడా వద్దునా?
లేదు కొంచెం
మరి దాంతో దాంట్లో వేసుకుని తినమని
సరే నీకు థమ్స్అప్ ఇస్తే ఇది తీసుకో, ఈ ప్లేట్ తీసుకో. మరి ఇప్పుడు లేదు.
ఇయ్యొద్దానా?
గొంతు తట్టుకుందా? గొంతు గొంతు కొంచెం స్పందన ఆడు అది తీసుకున్నాక మళ్ళీ నీ ఇష్టం.
మీకు వాటర్ కావాలా?
చెప్పాలి మార్చేయాలా?
స్పందన వాటర్ కావాలా?
మీరు ముఖం చూస్తలేవు.
అయ్యో
ఎందుకురా భయ్ మన దానికి కారం ఇప్పించినావు?
నేను చెయ్యొద్దా అన్న?
చెయ్యి, ముక్కులకి వాటర్ వస్తుంది, ఒకసారి క్లోజ్ గా తీసుకురా. అరే ఆగా చూపి, దగ్గర దగ్గర క్లోజ్ క్లోజ్.
అయ్యా పాపం
తింటాను కదా, తిను మరి తిను.
ఏ నాలుగు ముద్దలు స్పందన ఇప్పటికి మనం 4 లీటర్లు పోయి.
నేను తినేస్తుండేది సెకండ్స్ లో. ఇది జర వేడి ఉంది, కారం ఉంది.
కళ్ళకి వాటర్ వస్తుంది, ముక్కులకి వస్తుంది వాటర్.
అరే కేక్ తీసుకుందాం రా భయ్, తిను.
పాపం కాదు, ఇంకో ముద్ద
టిష్యూ పేపర్ టిష్యూ పేపర్
అరే
ఏం కాదు, నాకు వద్దు.
కారం
పాపం సపోర్ట్ చేయాలి.
నువ్వు ఎవరికైనా పెట్టుకో, నువ్వు సపోర్ట్ అడగొచ్చు, నీ ఇష్టం. నువ్వు అనిల్ నన్ను ఎవరినైనా తీసుకో, ఎవరినైనా తీసుకోవచ్చు, నీ ఇష్టం అది.
అరే చంద్ర చంద్ర జల్దీ.
జల్దీ అరే కావరే కావరే వీళ్ళు గెలిచిపోతారు.
ఇద్దరిదీ ఒకే స్థితి ఏమిటి?
జల్దీ.
పెట్రా పెట్రా ఆనకెట్ నువ్వు ఒక బుక్క తిని. అరే ఇక్కడ కెమెరా కడ్డం ఉండకరా, ఇక్కడ ఉండరా, అక్కడ మళ్ళీ అట్లు పెట్రా పెట్రా అని పెద్ద బుక్క పెట్రా పెట్రా.
ఆను
వాడు తింటాడు.
అయ్యా అయిపోయిందండి లాస్ట్ ముద్ద.
ఏడైపోయి ప్లేట్ మొత్తం ఖాళీ కావాలి, మొత్తం ఉండొద్దు, మొత్తం ఉండి తినచ్చాలి.
నువ్వు నోట్లో పెట్టుకో, అది నోట్లో పెట్టుకో జల్దీ. లేదు మీరా నువ్వు వెజ్
ఏడా చూపి చూపి మొత్తం ఏముండదు, ప్లేట్లు వేసుకో.
అయ్యో నువ్వు లాస్ట్ తెచ్చినావు నిమ్మకాయ.
మొత్తం మొక్క మెత్తుకుంటుంది, ఉండొద్దు. అగో అందులో ఉంది.
అది కూడా ఉండదు, అది కూడా ఉండదు.
ఏ అది ఒకటంగా ఉండొద్దు, తినాలి. నోట్లో ఒకటం మింగలొద్దు, తినాలి తినాలి మొత్తం.
అగో గట్ల సెట్ చేసి లే
ఆగో నోట్లో పెట్టుకుందిగో, తిని తిని మొత్తం తినాలి. కళ్ళకి వాటర్ వస్తుంది చూడు.
చలో మళ్ళా స్టార్టింగ్ నుంచి.
అదిగో నోట్లో ఉంది ఇంకా, నోట్లో మొత్తం అయిపోవాలి. ఆ ప్లేట్లో అయిపోయింది, ఆ ప్లేట్లో అయిపోయింది, నోట్లో అయిపోవాలి.
ఏం లేదు చూడు,
నోట్ల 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 మింగేసేయి మింగేసేయి, మింగు.
చెప్పు చూడు, అయిపోయింది.
నోరు చూపి, ఇంకొంచెం ఇంకొంచెం ఉంది నీ దాంట్లో చూపి.
మింగురా జల్దిరా, అరే బాబు మింగురా. ఇగో టాబ్లెట్, ఆ టాబ్లెట్
ఎవరితో అయిపోతుంది. ఇగో నువ్వు చూపిరా రథం, నువ్వు చూపి.
ఇదిగో
అయిపోయి ప్లేట్లో కాదు, నోట్లో ఒకటే ఉండొద్దు. వీడి నోట్లో అయిపోయింది.
ఇదిగో ఇదిగో
ఇంత అయిపోయింది. నువ్వు చూపి, ఇగో చూపి.
అయిపోయింది కదా,
చూపి.
ఎవరు
కాదు దీన్ని అది చూడాలి ఎవరు ఎక్కువ.
అయిపోయింది.
ఎవరు అమ్మ ఆమె వేసింది ఇప్పుడు మరి
అది అది ఇడిచిపెట్టరా, స్నాప్ ఇద్దరు దాన్ని లేచింది, అది ఇడిచిపెట్టు. నోట్లో చూపి, నోరు చూపి, నోరు చూపి ఒకసారి, నోరు చూపి ఒకసారి.
పడిపోయింది.
ఓ అమ్మనే అమ్మ ఎట్లా తిన్నా.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
అరే పోతుందిరా,
దొంగ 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 వెళ్తుంది చూడు.
పైసలు కట్టకుండా పోతుందన్న. అరే జారేది
అబ్బాయి దొంగ దొంగ
కట్టకుండా మెల్ల వారిపోతుందని.
ఎక్స్క్యూజ్ మీ మేడం, బిల్లు కట్టకుండా తిరుగుతారు తినేసి దొంగ
అరే
దొంగ దొంగ.
దొంగ చోరే
ఇంతవరకు గలీజి తిన్నది పైసలు కట్టకుండా పోతుంది.
చోర్
ఆ బాబాయ్ నువ్వు నిజం చెప్పానా? తన తిన్న తన పైసలు కట్టాలా వద్దా? మరి కట్టకుండా వారిపోతుంది ఎంతవరకు కరెక్ట్ చెప్పు.
కట్టకుండా
మళ్ళీ వాటర్ బాటిల్ దొంగ.
గలీజా వాటర్ బాటిల్ మళ్ళీ మీకు దొంగ నడు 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 నడు.
అందుకే ఆడలో నమ్మద్దు.
మీ ఆడవాళ్ళు అంతే ఇంతే.
ఇంత గలీజా ఎవరు ఎవరు ఆడ ఆయన చెప్పి వదులుతా. నడు నడు.
చెయ్యి కూడా కడుక్కోలే చూడు.
ఆయన అయ్యో చెయ్యి కూడా కడుక్కోలే చెప్పు. నడు నడు నడు. దొంగ ఇంత గలీజానియా
పిచ్చర్ తీస్తున్నారు, అందరు నన్నే చూస్తున్నారు.
అందరికీ. నువ్వు నడు ఫస్ట్ నడు, అంత మాట్లాడుదు పా. నడు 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 భయ్యా, పైసలు కట్టకుండా. అరే అలా చూపి పైసలు కట్టకుండా పోతే ఇటు పెడతావు.
इसको मार इसको.
అరే చెప్పు పైసలు పైసలు. అరే ఇందులో చెప్పు పైసలు नहीं दिए
పైసా పైసా నైపరేనా దేకో.
आप ये पैसा नहीं दिए तो बाहर गए कहीं छोड़ दिए थे ऐसा.
नहीं तो उसका पैसा नहीं होता, जाके अंदर बर्तन दो,
हाँ बासन लाटा दो हमको नడు भाई पैसा मेरे को नहीं मालूम कौन का है उन्हें बनाना.
जाओ बर्तन दो।
వాడు గెలిచిండు.
जो भी खाए जाके बर्तन दो अंदर।
నడు నడు.
ఫస్ట్ నేను తిన్నా.
ఎవరు?
లొల్లి లొల్లి చేస్తా.
వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళందరూ తెలుసు. ఎవరు తిన్నారు? కత్తెర తీసుకొస్తాను.
ఫస్ట్ నేను తిన్నా, ఫస్ట్ నేను తిన్నా.
ఇది పట్టుకో ఒకసారి, ఇది పట్టుకో, నేను కత్తెర తీసుకొస్తా.
నేను చెప్పినా కారం చేత కట్టెలో పెట్టేస్తా నేను.
ఇది పట్టుకో.
ఫస్ట్ నేను తిన్నా, ఫస్ట్ నేను తిన్నా, ఫస్ట్ నేను తిన్నా.
వారంతో కళ్ళ తినొచ్చు అన్న కత్తెర ఉందా?
వీడియోలో కూడా ఉంది.
ఒకసారి
కత్తెర
ఒకసారి
సరే, పోతుంది. పైసలు ఇచ్చి కాక ఓడిపోయింది కాక వెళ్ళిపోతుంది.
ఇగో, న్యాయంగా మాట్లాడతా, నేను ఏడుస్తా.
అరే బాబా వారిపోతుంది రే. నా ఏడు గీసులేదు నాడు. అరే ఏడుస్తుందంట నడు, అసలు పోయేది.
ఇగో Babbu తినిపించినా ఇంకా మళ్ళీ తింటున్నా.
వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది రా నీకు.
తప్పు తప్పు తప్పు, నువ్వు మొత్తం తప్పు.
వాంతికి వచ్చి చచ్చిపోయినా సరే వదిలేదు లేదు నీకైతే. నువ్వు వాటర్ తాగు, ఏమన్నా మన సంబంధం లేదు.
ఇగో స్పందన,
తింటా మళ్ళీ ఒకసారి.
మీ ఫుడ్ ఛాలెంజ్
ఏమన్నా తెలుసా? ఏమన్నా తెలుసా అసలు? ఇగో అన్ని వీడియోలు చేస్తావు నువ్వు, అసలు తినిపించని తింటావు, ఆ రూపాయి ఖర్చు పెట్టావు అన్నది.
రూపాయి ఖర్చు పెట్టావు అని ఎలా తిట్టింది?
తిని ఇంకేమైనా తింటా?
ఫుడ్ అయితే నేను తినలేను కూడా.
వచ్చే
బాబు కొంచెం ఆపు.
ఓడిపోయినా ఓడిపోయినట్టు.
అరే నిజం చెప్పురా, నా ప్లేట్ ఖాళీ అయిందా నీ ప్లేట్ ఖాళీ అయిందారా?
ఓడిపోయినట్టు అవన్నీ ఉండవు.
సరే కూర్చో, కూర్చో.
ఫస్ట్
సరే, ఎవరు పెట్టి కాలేదు చెప్తాను. అవన్నీ కుదరాయి.
గలీజ్ చేయకు, అందరు చూస్తారు.
జరుగు వాళ్ళ నా ఇజ్జత్ ఇస్తున్నారు తెలుసా మీరు?
ఇజ్జత్ తీసుడు కాదు,
నికృష్టుడా, దరిద్రుడా.
ఏం కాదు. పట్రా
పట్టుకో పట్టుకో పట్టుకో.
పట్టుకోరా, పట్టు, చేయబట్టుకున్నా చేయబట్టుకున్నారా?
ఎలా గెలిచిన దొంగ దొంగ ఆటలు ఆడుతారు. ఏమంటారు?